Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. కలికిరి, కలకడ, అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి, కలకడ, అనంతపురం మార్కెట్ ధరలు అయితే కనుక తెలుసుకోవచ్చు. ధరలు అయితే కనుక నిన్నట్లాగే స్లోగానే వెళ్తున్నాయి ఫ్రెండ్స్, ఏం ఫాస్ట్గా ఏం వెళ్ళట్లేదు. ఎంతవరకు వెళ్తున్నాయి అనేది తెలుసుకున్నాం. ఈరోజు వచ్చిందను శుక్రవారము 20వ తారీఖున డిసెంబర్ నెల. ముందు కలికిరి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సు, అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 60 రూపాయల నుంచి 100 రూపాయలు, 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 200, 240 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్. అలాగే అనంతపురం మార్కెట్ కూడా 200 లోపలే, 250 వరకు అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ కూడా ఫస్ట్ క్వాలిటీ 250 వెళ్తుంది. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక, కలకడ మార్కెట్ కూడా 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక కలకడ మార్కెట్ కూడా 15 కిలోల బాక్సే 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పోయింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 60 రూపాయల నుంచి 150 వరకు అయితే వెళ్ళింది friends. First quality, second top and top rate చూసుకుంటే కనుక కలకడ మార్కెట్లో 200 నుంచి 250 వరకు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ కలకడ మార్కెట్. ఇంకా ఈ ఆలంపాటు అయితే ఇంకా కొంచెం జరగాలి. రేట్లు కానీ పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఆలంపాట్లో 250 వరకు అయితే కలకడ టాప్ ధరలో నిలిచింది. చూసారు కదా ఫ్రెండ్స్, కలికిరి, కలకడ, అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.